Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. హ్యాపీ సండే అందరికీ. ఏం చేస్తున్నారు అందరూ? ఇక్కడ చూడండి, సండే పూట మాత్రం తొందరగా లేస్తాడు మా దీపు. అదేంటో అర్థం కాదు. స్కూల్ ఉన్నప్పుడు కూడా అంతే, స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా సండే పూట మాత్రమే తొందరగా లేచేవాడు పండగలప్పుడును. ఇక ఉత్తప్పుడైతే అసలు లేటు లేచేవాడు, స్కూల్కి కూడా లేట్ అయ్యేది అప్పుడప్పుడు. ఇక చూడండి లేచాడు, ఇక బొమ్మలతో అయితే స్టార్ట్ అనమాట. ఇంకెప్పుడైతే దీపు హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ గట్టిగా, హ్యాపీ సండే చెప్పు
Kofali, Kofali, Apele Sole, Sole,
గట్టిగా, హ్యాపీ సండే.
Sole,
అందరు ఏం చేస్తున్నారని అడుగు.
Ete
tea అయితే తాగారా అని అడుగుతున్నాడు, ఎందుకంటే మా వాడు ఇంకా టీ తాగలేదు. ఇంక ఇక్కడైతే వాళ్ళ డాడీ టిఫిన్ తెచ్చాడు, బజ్జీ ఇడ్లీ అనమాట. ఇప్పుడు వాడికి ఇచ్చేస్తాను. టాబ్లెట్ వేసేసుకున్నాడు, ఫ్రెష్ అయ్యాడు, స్నానం అయితే ఇంకా చేయలేదు. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే చేసేస్తున్నాడండి దీపు. మీరు ఏం చేస్తున్నారు? అందరు టిఫిన్లు చాయ్లు మావైతే అవుతున్నాయండి వర్క్స్. మేమైతే టిఫిన్ చేస్తున్నాం ఇప్పుడు. ఓకే అండి, అందరికీ once again happy Sunday. Please Deepu వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పు నాన్న.
Bye.
Bye.